Kanya Rashi వారికి 25, 26, 27 తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ముఖ్యంగా వచ్చేసి ఇద్దరు వ్యక్తుల కారణంగా జరిగేది తెలిస్తే అయితే షాక్ అయిపోతారండి. అలానే కాకుండా మీకేంటంటే కనుక చెప్పాలంటే Kanya Rashi వారికి మీకు రెండు పెద్ద శుభవార్తలు రాబోతున్నాయి. అలానే కాకుండా ఏంటంటే కనుక మీకు మంచి ఫలితాలు కూడా రాబోతున్నాయి. అలానే ఈ యొక్క 3 రోజుల్లో కూడా అండి దైవానుగ్రహం అనేది ఎక్కువగా కలగబోతుందన్నమాట. వీరిపైన దేవుడి యొక్క ఆశీస్సులు, దేవుడి యొక్క అనుగ్రహం అయితే ఉండబోతుంది. చాలా అదృష్టం అనేది ఏంటంటే కనుక మీకు కలిసి రాబోతుందండి. అలానే కాకుండా మీకు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న కొన్ని అంటే విషయాలు కూడా తెలుస్తాయని చెప్పొచ్చు. అలాగే వచ్చేసి డబ్బు పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుందండి. ఆ దేవత ఎవరు, అలానే కాకుండా మీకు దైవానుగ్రహం అంటే ఎలా కలగబోతుంది, అవన్నీ కూడా మనం ఏంటంటే వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాము. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Kanya Rashi వారికి పట్టుదల ఎక్కువగా ఉంటుందండి. ఏదైనా చేయాలనుకుంటే దాన్ని పూర్తి చేసేదాకా అస్సలు వదిలిపెట్టారనమాట. ఏ పని చేసినా తెలివితో చేస్తారండి. ఏదైనా సమస్య వచ్చినా ఏంటంటే కనుక ధైర్యంగా ఎదుర్కొంటారు. చిన్నప్పటి నుంచి ఏంటంటే కనుక కష్టాలు పడుతూనే పెరిగారు, ఎన్నో బాధలు కూడా పడ్డారండి. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలనుకుంటారు. అయినా కానీ ఏంటంటే కనుక అనుకున్న దానికి రీచ్ అవ్వకపోయినా కానీ ఎంతో కొంత సంపాదించుకుంటూ ఉంటారని చెప్పొచ్చు. వీరికి కుటుంబము, బరువు, బాధ్యతలు ఎక్కువగా ఉంటాయండి. అలానే కాకుండా ఏంటంటే దానికోసం వీరు చాలా కష్టపడిపోతూ ఉంటారనమాట. Kanya Rashi వారికి బుధుడు అధిపతి కాబట్టి ఈ యొక్క 3 రోజుల్లో అదృష్టం అనేది వరించబోతుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయండి. ఎలాంటి ఆటంకాలు అనేవి జరగవు. అలానే కాకుండా అఖండ ధనలాభం కలుగుతుంది. అప్పుల బాధల నుండి ఏంటంటే గనక విముక్తి కలుగుతుంది. జీవితంలో ఉన్న దరిద్రం మొత్తం పోతుందన్నమాట. ఆర్థిక పరంగా కూడా బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. మంచి వార్తలు కూడా మీరు వింటారనమాట. కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. అలానే కాకుండా మీకు మంచి రోజులు ఇక ప్రారంభమవుతున్నాయని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తవుతాయి. ఇంట్లో సంపదలు పెరిగే అవకాశం కూడా ఉంటుంది. మీ జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. Kanya Rashi వారు చాలా అందంగా ఉంటారు. అందమైన మనసుతో ఉంటారు. అందరితో ప్రేమతో మాట్లాడుతూ ఉంటారు. అబద్ధాలు చెప్పటం అసలు కూడా వీరికి రాదు. వీళ్ళు ఏంటంటే కనుక అబద్ధాలు ఎక్కువగా మాట్లాడరండి. చెప్పాలంటే కనుక ఏదున్నా సరే ఏంటంటే కనుక ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారు. దానివల్ల కొంతమంది వీరిని ఏంటంటే కనుక ఇష్టపడుతూ ఉంటారు, కొంతమంది ఇష్టపడరండి. నమ్మిన వారి కోసం ఏంటంటే ఏదైనా చేస్తారండి. వారి కోసం ఏ ఆపద వచ్చినా వీరు తోడుగా ఉంటారు. Kanya Rashi వారికి అన్నిటికన్నా ఏంటంటే కనుక బంధువులే వీరిని మోసం చేస్తూ ఉంటారు. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా రారు, ఎలాంటి సహాయం చెయ్యరు. ఒంటరిగా ఉన్నప్పుడు బాధపడుతున్నప్పుడు కూడా వీళ్ళు ఏంటంటే కనుక చూసి నవ్వేవాళ్లే కానీ వచ్చి హెల్ప్ చేసేవాళ్ళు అయితే ఒక్కరు కూడా ఉండరండి. అదే Kanya Rashi వారి ముందు ఎవరైనా బాధపడుతున్నారనుకోండి, ఖచ్చితంగా ఏంటంటే కనుక ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అన్నట్టుగా వీళ్ళు ఓదారుస్తారు. అదే వీళ్ళు కష్టాల్లో ఉన్నారనుకోండి, ఎవరు కూడా వీరి దగ్గరికి రారు. అసలు వీరిని ఏంటంటే కనుక పట్టించుకోరనమాట. కొంతమంది ఏంటంటే కనుక వీరితో అవసరం కోసం మాత్రమే స్నేహం చేస్తారు. అవసరం కోసం మాత్రమే బంధువులని అంటే బంధత్వాన్ని ఏర్పరచుకుంటారు. అలానే కాకుండా అవసరాలు తీరిన తర్వాత వీరిని పక్కన పెట్టడం, వీరితో మాట్లాడటం ఇంకా ఆపేయటం, ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకోవటం ఇలాంటివి చేస్తూ ఉంటారు. కానీ Kanya Rashi వారు అలా కాదండి. ఒకసారి ఎవరినైనా నమ్మినా ఒకసారి ఏంటంటే కనుక ఏదైనా మాట ఇస్తే దాని మీద ఖచ్చితంగా నిలబెడతారండి, అంటే నిలబడతారనమాట. అలానే కాకుండా ఈ Kanya Rashi వారికి తెలివితేటలు, ధైర్యం ఇవన్నీ కూడా ఎక్కువగా ఉంటాయి. అందరినీ కలుపుకొని పోతారండి. నువ్వు వేరు, నేను వేరు, నేనే బ్రతకాలి, నేనే బాగుండాలి అన్నట్టుగా కాదు. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి, మనం కూడా అందరిలాగా ఎదగాలని కోరుకుంటారు. చాలా కష్టపడతారండి Kanya Rashi వారు. నిజానికి చెప్పాలంటే కనుక కష్టపడే తత్వం అనేది ఎక్కువగా ఉంటుంది. కష్టం కోసమే పుట్టామా అన్నట్టుగా అంటే వీళ్ళు కష్టపడుతూ ఉంటారు. వీళ్ళల్లో ఉండే టాలెంట్ని వీరు గుర్తించుకోరు, కానీ ఎదుటి వాళ్ళల్లో ఉండే టాలెంట్ని ఏంటంటే కనుక ఈజీగా గుర్తిస్తారు. వాళ్ళకి సలహాలు కూడా ఇస్తారండి. ఈ విధంగా చేసుకోరాదు, నువ్వు బాగుపడతావు, ఈ విధంగా చేసుకోరాదు, నువ్వు లైఫ్లో ముందుకు వెళతావు అన్నట్టుగా ఏంటంటే కనుక వాళ్లకు సలహాలు సూచనలు ఇస్తూ ఉంటారనమాట. అలా ఏంటంటే ఉంటూ ఉంటారండి Kanya Rashi వారు. ఎంతసేపు నేనే బాగుండాలి, నేనే బ్రతకాలి అన్నట్టుగా కాదండి, అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి అన్నట్టుగా ఉంటూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే కనుక చెప్పాలంటే వీరు ఒంటరిగా ఉండటం చాలా అంటే బాధపడుతూ ఉంటారండి. ఒంటరిగా ఉన్నప్పుడు అయినా వీరికి మంచి జీవితం ఉంటుందన్నమాట. ఈ 3 రోజుల కాలంలో ఏంటంటే కనుక మీకు ఇప్పటి నుంచి కూడా అంటే కష్టాలు బాధలు ఈ 3 రోజుల్లో తొలగిపోతాయండి. ఏ పని చేసినా మీరు ఊహించని ధనలాభం కలుగుతుంది. మీకున్న అప్పులన్నీ కూడా తొలగిపోతాయి. మీకు అంటే పనులన్నీ కూడా జరిగిపోతాయండి. పెండింగ్లో ఉన్న పనులు కూడా జరుగుతాయి. అదృష్టం బాగా కలిసి వస్తుంది. అదృష్టం మీకు అనుకూలంగా మారబోతుంది. మీ సంపద ఎక్కువగా పెరగబోతుంది. త్వరలోనే మీ జీవితం అంటే కొత్తగా మారుతుందన్నమాట. Kanya Rashi ఫలితాలను మనకు గమనించుకున్నట్టయితే వీరికి మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పొచ్చు. ఉత్తర నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్త నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాలు, మొత్తం 9 పాదాలు Kanya Rashi కి చెందుతాయి. వీరికి కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. అదృష్టం వీరిని వరిస్తుంది. ఈ యొక్క 3 రోజుల్లో దైవానుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉండబోతుంది. దీనివల్ల వీరికి బాగా కలిసి వస్తుంది. ఏ పని చేసినా అందులో విజయం సాధిస్తారు. అలానే కాకుండా జీవితంలో ఉన్న ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. మీకు మనశ్శాంతి లభిస్తుంది. మీరు అనుకున్నట్టుగా మీ జీవితం ఉండబోతుంది. విద్యార్థులకు కూడా ఏంటంటే కనుక చెప్పాలంటే బాగా కలిసి వచ్చే సమయం అని చెప్పొచ్చు. కొంతమంది ఏంటంటే కనుక ఉన్నత చదువుల కోసం బయటి దేశాలకు వెళ్ళి ఉంటారు కదండి. అలాంటి వాళ్ళు అయితే మంచి అంటే ఇలా మంచి పొజిషన్లో సెటిల్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇక అలానే కాకుండా వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఉద్యోగాలకు మంచి ప్రమోషన్స్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. జీతాలు పెరుగుతాయి. వాటి మీద చర్చ జరుగుతుంది. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి ఏంటంటే కనుక ఉద్యోగం లభిస్తుంది. గట్టిగా ప్రయత్నించండి, ఖచ్చితంగా ఉద్యోగం వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. Kanya Rashi వారికి ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ ఉంటుంది. వీరికి ఇష్టమైన వారు అంటే ఏదైనా అంటే అప్పుడే బాధపడతారు. అలానే కాకుండా అప్పుడే ఏంటంటే కనుక వారి మీద అంటే జాలి చూయిస్తూ ఉంటారు. వీరు కూడా ఏంటంటే కనుక కోపం వచ్చినప్పుడు వెనక ముందు ఆలోచించకుండా గట్టి గట్టిగా అరిచేస్తూ ఉంటారనమాట. కానీ ఆ తర్వాత అయ్యో అరిచాను కదా, అలా చేసేది ఉండకపోతే బాగుండు అన్నట్టుగా మళ్ళీ ఏంటంటే ఆలోచించుకొని బాధపడిపోతూ ఉంటారు. వీళ్ళు ఏంటంటే కనుక చెప్పాలంటే చాలా అట్రాక్టివ్గా ఉంటారండి. చాలా వరకు కూడా ఏంటంటే ప్రేమతో అందరితో మాట్లాడతారు. అందరినీ అంటే మన వాళ్ళే అనుకున్నట్టు చూసుకుంటూ ఉంటారు. అలానే వీళ్ళు ఏంటంటే విలువలేని చోట ఒక్క క్షణం కూడా ఉండరండి. ఎవరైనా వీరిని ఎగతాళి చేస్తే అసలు సహించరనమాట. Kanya Rashi వారికి అంటే దైవానుగ్రహం కలగబోతుందని చెప్పాం కదా, ఆ దేవత ఎవరో కాదండి, సాక్షాత్తు ఆ దుర్గాదేవి అనమాట. మిమ్మల్ని అనుగ్రహించబోతుంది. మీ పైన ఏంటంటే కనుక ఎక్కువగా కనకవర్షాన్ని కురిపించబోతుందన్నమాట. మీకు అద్భుతం జరిగేలాగా చేయబోతుందండి. అద్భుతమైన ఫలితాలనైతే మీకు ఇస్తుందని చెప్పొచ్చు. ఒకటి గుర్తుపెట్టుకోండి, దుర్గాదేవి అనుగ్రహం అయితే మీ పైన ఎక్కువగా ఉండబోతుందండి. ఎందుకు దుర్గాదేవి అనుగ్రహం కలగబోతుందంటే కనుక మీరు అసలు అంటే ఒక పని చేద్దామనుకుంటారు, అది చేయలేకపోతారు. కానీ ఆ తల్లి ఆశీస్సులతో ఏంటంటే కనుక మీరు అనుకున్న దానికంటే కూడా ఎక్కువ లాభాలు వస్తాయి ఆ పని ద్వారా. అలా జరగబోతుందన్నమాట. ఇక అలానే కాకుండా మీకు దుర్గాదేవి అనుగ్రహం కలగబోతుంది కాబట్టి శుక్రవారం వీలుంటే దుర్గమ్మ ఆలయానికి వెళ్ళండి, అంటే అమ్మవారి ఆలయానికి వెళ్ళండి. ప్రతిరోజు కూడా వెళ్ళొచ్చు, ఏం కాదు. కాకపోతే ఏంటంటే కనుక మీ వీలుని బట్టి శుక్రవారం వీలుంటే శుక్రవారం ఆలయానికి వెళ్ళటం, ఆలయంలో ఏంటంటే కనుక పూజలు చేయటం, కొబ్బరికాయ కొట్టడం, అమ్మవారిని నిష్ట నియమాలతో పూజించటం, అలానే కాకుండా మీరు చూసుకున్నట్టయితే ఆ తల్లిని ఏంటంటే కనుక చక్కగా ఆరాధించటం ఇలాంటివి చెయ్యండి. ఇలా చేస్తే ఏంటంటే ఇంకా ఆ తల్లి మిమ్మల్ని ఎక్కువగా అనుగ్రహిస్తుంది, మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది, మీకు చక్కటి అభివృద్ధిని కూడా ఇస్తుందని చెప్పొచ్చు. ఇంట్లో కూడా వీలుంటే అమ్మవారి పటాన్ని పెట్టి మీరు దీపధూప నైవేద్యాలతో పూజించండి, కొబ్బరికాయ కొట్టండి, వీలుంటే నైవేద్యం చేసి పెట్టండి. అలా కూడా మీకు ఏంటంటే కనుక మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయండి. మంచి ఫలితాలను అయితే మీరు చూడబోతున్నారని చెప్పొచ్చు. ఆ దుర్గాదేవి ఆశీస్సులతో ఏంటంటే కనుక మీ పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయి. మీకు ఏంటంటే కనుక ఏ కోరిక అయితే ఉంటుందో ఆ కోరిక తీరుతుంది. అంతా కూడా మీకు బాగా కలిసి వస్తుంది. అదృష్టం మీ వెంటే ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అయితే మీరు వదులుకోకండి. దుర్గాదేవి అనుగ్రహం అయితే మీకు కలగబోతుంది. గుడికి వెళ్ళి కొబ్బరికాయను కొట్టి దుర్గమాతను దర్శించుకోండి. దానివల్ల దుర్గాదేవి అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది. ఇక మీ జీవితంలో తిరుగుండదనమాట. అఖండ అదృష్టం అనేది వరిస్తుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అనుకున్న కోరికలన్నీ కూడా తీరిపోతాయి. ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. విపరీతమైన డబ్బు అనేది వస్తుంది. ఇంట్లో డబ్బుకు లోటు ఉండదు. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. మంచి శుభవార్తలు వింటారు. అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఆరోగ్యం బాగుంటుంది. కుటుంబంలో అందరూ కూడా ఏంటంటే కనుక సుఖ సంతోషాలతో ఉంటారు. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అయితే వదులుకోకండి. ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ అయితే రాదండి. వచ్చినప్పుడే కదా దాన్ని ఏంటంటే కనుక సద్వినియోగం చేసుకోవాలి. అలా సద్వినియోగం చేసుకుంటేనే కదా మనం ఏంటంటే లైఫ్లో ముందుకు వెళ్ళగలుగుతాము. ఇక Kanya Rashi వారికి 3 రోజులు కూడా ఏంటంటే కనుక అదృష్టం వరించబోతుందని చెప్పాం కదా. అందుకే తులసి చెట్టు దగ్గర కూడా దీపం వెలిగించి 5 ప్రదక్షిణలు చేయండి. సాక్షాత్తు లక్ష్మీదేవి రూపం తులసి మొక్క కదండి. అందుకే లక్ష్మీదేవి రూపంగా మనం భావిస్తాం కాబట్టి ఆ తల్లి కటాక్షం కూడా మీకు లభిస్తుంది. మీరు ఎప్పుడూ చూడనటువంటి డబ్బుని చూస్తారండి. మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. మీ పైన ఉన్న చెడు ప్రభావాలన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అయితే వదులుకోకండి. Kanya Rashi వారు ఈ యొక్క 3 రోజులు కూడా అండి బయటి వారితో మాట్లాడేటప్పుడు కొంచెం నెమ్మదిగా మాట్లాడండి. కొంచెం ఏంటంటే కనుక ఆచితూచి మాట్లాడండి. లేదంటే మీకు కొంచెం నష్టం జరిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మీకు ఏది అంటే చెయ్యాలనిపిస్తే అది చెయ్యండి. దానివల్ల మీకు మంచి ఫలితాలు వస్తాయి. Kanya Rashi వారికి 3 రోజులు బయటికి వెళ్లే ముందు దుర్గమాతను తలుచుకుని బయటికి వెళ్ళండి. దానివల్ల వెళ్లే పనుల్లో విజయాలు సాధిస్తారు. Kanya Rashi వారు ఎవరైతే సంతానం పెళ్లి కోసం ఎదురు చూస్తున్నారో అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక ఒక్క పరిహారం చేసుకుంటే తప్పకుండా ఏంటంటే సంతానం కలుగుతుంది, పెళ్లి కూడా జరుగుతుందని చెప్పొచ్చు. మీరు వచ్చేసి ఏంటంటే కనుక శుక్రవారం పూట అంటే ముఖ్యంగా 5 శుక్రవారాలండి రావి చెట్టు దగ్గర దీపం వెలిగించి 101 ప్రదక్షిణలు చేయండి. దీనివల్ల సంతానం కలుగుతుంది, పెళ్లి జరుగుతుంది. మీకు ఏంటంటే కనుక మంచి శుభవార్తలు కూడా ఖచ్చితంగా వస్తాయి. మీ కల నెరవేరుతుంది. మీకంతా కూడా ఏంటంటే కనుక మేలు చేకూరుతుందని చెప్పొచ్చు. Kanya Rashi వారు మీకు వీలైతే ఈ యొక్క 3 రోజుల్లో పేదవారికి అన్నదానం చేయండి. దీనివల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. మీకు తగిలే ఆటంకాలన్నీ కూడా దూరమైపోతాయి. ఆగిపోయిన డబ్బు వస్తుంది. మీ జీవితంలో డబ్బుకు లోటు ఉండదండి. రాబోయే రోజుల్లో విపరీతమైన ధనలాభం కలుగుతుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అయితే వదులుకోకండి. అన్నదానం చేయలేమనుకునే వారు ఏంటంటే కనుక ఒక ఇద్దరు పేదవారైనా ఉంటారు కదండి, మన ఇంటికి వస్తారు, భిక్షం తీసుకుంటారు కదా, అలాంటి వాళ్ళకైనా సరే ఒక్క పూటనైనా సరేనండి అన్నం పెట్టండి. వాళ్ళకి అన్నం పెట్టినా కానీ మీకైతే మంచి జరుగుతుందన్నమాట. మంచి ఫలితాలు అయితే వస్తాయని చెప్పొచ్చు. కాబట్టి ఇది కూడా మీరు ప్రయత్నించవచ్చు అనమాట. ఇలా కూడా మీరు ప్రయత్నించేసి ఏంటంటే కనుక చక్కగా మీకు సంతానం ఒకవేళ కలగటం లేదనుకునే వారు కూడా ఈ విధంగా చేసుకోవటం వల్ల సంతానం కలుగుతుంది. అన్ని దానాల కంటే కూడా అన్నదానం చాలా చాలా గొప్పదండి. మన స్తోమతకు తగ్గట్టండి మనం ఇంట్లో వంట చేసి కూడా ఒక 5 మందికి అంటే ఇలా ప్యాకింగ్ చేసేసి కూడా ఏంటంటే వారికి పంచవచ్చు. అలా పంచటం వల్ల కూడా ఫలితాలు వస్తాయి కదండి. ఆ ఫలితాలను ఏంటంటే మనం పొందుతాం. దానివల్ల అంటే మనము ఒక్కరికి దానం చేస్తే ఆ దానం ద్వారా ఏంటంటే కనుక మనకు ఎంతో అంటే పుణ్యం లభిస్తుందన్నమాట. వాళ్ళు మనని దీవిస్తారండి, మనని ఆశీర్వదిస్తారు. పేదవారిలో దైవం ఉంటుందండి. చిన్నపిల్లల్లో కూడా దేవుడు ఉంటాడని మనకు పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. ఆ దైవమే సాక్షాత్తు మనను వచ్చి దీవించినట్టు అనమాట. అందుకే ఇలా వివాహాలు అంటే సంబంధాలు చూసినా సంబంధాలు కుదరటం లేదు, అలానే కాకుండా ముఖ్యంగా వచ్చేసి సంబంధాల పరంగా చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి, బాధలు కలుగుతున్నాయి, సంబంధాలు మాకు అసలు సెట్ అవ్వట్లేదు అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళకైతే చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం అండి. దీన్ని అసలు వదులుకోకుండా మీరు ఏంటంటే కనుక చేసేసి ఫలితం అనేది పొందండి. ఇంకా తర్వాత ఏంటంటే ఈ యొక్క 3 రోజులు కూడా కొంచెం మాట్లాడేటప్పుడు కొంచెం ఏంటంటే నెమ్మదిగా మాట్లాడండి. మీరు కోప్పడకపోయినా ఎదుటివారు ఏంటంటే కనుక మీలో సహనాన్ని పరీక్షిస్తాడనమాట. మీకు ఎంత సహనం ఉంది, ఎంత ఓపిక ఉంది అన్నట్టుగా పరీక్షించి మిమ్మల్ని ఇబ్బంది పెడతారండి. ఈ ఇద్దరి వ్యక్తుల వల్ల మాత్రం మీకైతే విపరీతమైన నష్టం జరుగుతుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇది బండ గుర్తని చెప్పొచ్చండి. ముఖ్యంగా వచ్చేసి ఏంటంటే కనుక ఎస్ లెటరు, అలానే కాకుండా ఏంటంటే హెచ్ లెటర్ అండి. ఈ ఇద్దరి వ్యక్తుల వల్ల మీ జీవితంలో పెను మార్పులు జరుగుతాయండి. వీరేంటంటే కనుక కంకణం కట్టుకున్నారండి మీ జీవితాన్ని నాశనం చేయాలని. కాబట్టి ఈ వ్యక్తులతో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. వీరిని ఎంత దూరం పెడితే మీకు అంత మంచిదండి. వీరి వల్ల ఏంటంటే కనుక చెడు జరుగుతుంది, చెడు జరిగే అవకాశం ఉంటుంది. లేని పోనివి ఏంటంటే కనుక మీ మీద అబండాలు వేస్తారండి. మీరు చేసే ఒక పని అయితే వీళ్ళు ఏంటంటే కనుక ఇంకొకటి అంటే కల్పించి మిమ్మల్ని ఇబ్బంది పెడతారు. ఎక్కువగా ఏంటంటే కనుక అందరిలో ఏంటంటే చాలా వరకు కూడా చులకన చేస్తారు. మీ పైన లేనిపోనివి చెప్పి మీతో ఉండే వాళ్ళను కూడా దూరం చేస్తారండి. కాబట్టి ఎస్ హెచ్ లెటర్ అనే వ్యక్తులతో మీరు జాగ్రత్తగా ఉండండి. ఈ వ్యక్తుల వల్ల మీకు ఎప్పుడు నష్టమే అండి. మీ జీవితంలో వీళ్ళ వల్ల ఎప్పుడు ఎదురు దెబ్బలే అండి. మీకు మీతో బాగుంటారండి, మీ వెనక మీ గోతులు తీస్తారు. ఈ వ్యక్తులు ఎప్పుడు కూడా మిమ్మల్ని ఏంటంటే కనుక ఇబ్బంది పెట్టడానికే కాసుకుని కూర్చున్నారు. వీళ్ళ వల్ల మీ లైఫ్ అనేది చాలా వరకు కూడా అండి ఇబ్బందికరంగా మారుతుందన్నమాట. ఈ వ్యక్తులను మీరు ఎంత దూరం పెడితే మీ లైఫ్ అంత బాగుంటుంది. మీరు ఏంటంటే కనుక అంత గొప్పగా ఎదగగలుగుతారండి. ఏ విషయాలు కూడా ఎవరితో చెప్పుకోకండి. మీరు తిన్నా తినకపోయినా మీరు ఏంటంటే కనుక తిన్నామనే చెప్పండి. అలానే కాకుండా మీ దగ్గర ఉన్న దాంట్లో మీరు తృప్తిగా ఉంటారు. కాకపోతే కొంతమంది ఏమీ లేదు అన్నట్టుగా ఏంటంటే మీ మీద ఇబ్బందికరంగా వార్తలు అంటే స్ప్రెడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పర్సనల్ విషయాలని ఎవరికి చెప్పకండి. ఎంత ఉన్నా కానీ అందులో మీరు సర్దుకుపోయే గుణం మీకు ఉంటుంది కాబట్టి మీకు అంతా మంచి జరుగుతుంది.